హలో అండి, welcome back to our YouTube channel BhagyasWorld. ఈరోజు మీకు ఒక వెరైటీ వంటతో మీ ముందుకు వస్తున్నాను. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ రేర్ పీపుల్కి తెలిసి ఉండిద్ది, ఎక్కువ మందికి అయితే తెలీదు. ఇవేంటో తెలుసా? వాక్కాయలు. వాక్కాయలతో ఇవాళ పప్పు చేయబోతున్నాను. నేను వాక్కాయలు విన్నా కానీ ఏదో 1 or 2 times తిన్నాను అంతేగాని ఉట్టిగా కాయలు ఇలా పప్పు చేసుకోవడం, పచ్చడి చేసుకోవడం ఎప్పుడు తెలీదు. కానీ చాలా మంచిదంట హెల్త్కి, షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి చాలా మంచిదంట అవి తింటే. ఇవి ఫస్ట్ కొంచెం వేడి చేసుకొని వాటర్ అందులో వేసి కాయలు వాష్ చేసుకోవాలి. వాటికి కొంచెం గమ్లా ఉంటుంది కాయలకి. వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసుకొని అందులో గింజలు ఉంటాయి, ఆ గింజలు తీసేసుకోవాలి. అది వీడియో తీసాను, క్లిప్ మిస్ అయ్యింది. ఇంకా అని చెప్పేసేసి ఇంకా వీడియో అంతా చేసేసినాక చూసాను అనమాట, ఆ క్లిప్పింగ్ మిస్ అవ్వడం. సరే చెప్దాంలే అని చెప్పేసి నేను ఇంకా ఊరుకున్నాను అనమాట. మీరైతే ఎవరైనా ట్రై చేస్తే కనుక ఇలా కొంచెం గోరువెచ్చకన్నా కొంచెం హీట్ ఉండేటట్టు చూసుకోండి వాటరు. అందులో వాక్కాయలు వేసి బాగా వాష్ చేసి కట్ చేసేసి అందులో సీడ్ తీసేసేయండి, గింజలు తీసేసేసి ఇంక ఇట్లాగా పప్పు ప్రాసెస్ మీ అందరికి తెలుసు కదా, పప్పు ఎలాగైతే చేసుకుంటామో అలాగా అలా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అసలు మామిడికాయ పప్పు కన్నా కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంది. చాలామందికి మామిడికాయ పప్పు అంటే ఎంత ఇష్టమో, మామిడికాయ పప్పు కన్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది అదనమాట. కుక్కర్లో వేసేసేసి విజిల్స్ రానిచ్చేసేసి ఇక ఉప్పేసి మెదపడం మెదిపేసాము, కానీ ఉప్పు వేసేటప్పుడు క్లిప్ తీయటం మర్చిపోయాను అనమాట. ఇంక అందుకని చెప్పి సాల్ట్ ఉప్పు చూపిస్తున్నాము, ఉప్పు కూడా వేసుకోవాలని. అది ఇంకా తాలింపు పోపు పెట్టేసేసి అసలు ఎంత బాగుందో పప్పు అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వాక్కాయలు దొరికితే కనుక ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు రేపు వీడియోలో ఒక సర్ప్రైజ్ న్యూస్ చెప్తాను. ఆ న్యూస్కి మీరు బాగా రెస్పాండ్ అయ్యి అది మీరు సక్సెస్ చేయాలన్నమాట దాన్ని. అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు మీరు చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇస్తే కనుక నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మనకి వ్యూస్ పెరుగుతాయి అన్నమాట మీరు లైక్ చేస్తూ ఉంటే. Thanks for watching.